Raju, United Electricity Employees Union A P C P D C L Discom Secretary. National Coordination Committee of Electricity Employees and Engineers N C C O triple E పిలుపు మేరకు విద్యుత్ రంగ పరిరక్షణ కొరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విద్యుత్ ప్రైవేటీకరణ విధానాలను వ్యతిరేకిస్తూ జూన్ ఇరవై ఆరో తేదీన దేశవ్యాప్త సమ్మె జరగబోతుంది. ఈ సమ్మె జయప్రదాన్ని కాంక్షిస్తూ ఇప్పటికే దేశంలోని అనేక రాష్ట్రాల్లో ఎన్సీసీఓ ఆధ్వర్యంలో సదస్సులు జరిగినాయి. ఈరోజు విజయవాడలో యునైటెడ్ electricity ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి మన రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగ సంఘాలు, అసోసియేషన్లు అందరినీ ఆహ్వానించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తూ ఉంది, విద్యుత్తుని వ్యాపారమయం చేసేసింది. ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై దశకంలోనే సంస్కరణ ఫలితంగా విద్యుత్ సంస్థ నష్టాల బాట పడుతుందని చెప్పేసి యూనియన్లు, అసోసియేషన్ చెప్పినప్పటికీ, ఆచరణలో లక్షల కోట్ల నష్టాలు ఉన్నప్పటికీ కేవలం ప్రైవేట్ పెట్టుబడిదారులు, కార్పొరేట్ల యొక్క ప్రయోజనం కోసమే ఈరోజు విద్యుత్ ప్రైవేటీకరణ చేస్తుంది. మన రాష్ట్రంలో స్మార్ట్ మీటర్ల బిగింపు ప్రక్రియ వేగవంతంగా జరుగుతోంది. నాన్ డొమెస్టిక్ సర్వీసులు బిగించారు, అట్లాగే ప్రభుత్వ సంస్థలకు బిగించారు, ఇప్పుడు డొమెస్టిక్ సర్వీసులు కూడా బిగించాలని చెప్పి చూస్తున్నారు. ఈ మా సంస్థలో ఇప్పటి వరకు ఏ మీటర్లు బిగించినా, గతంలో ఎన్ని మీటర్లు మార్చినా మా విద్యుత్ ఉద్యోగులు మార్చడం జరిగింది. కానీ మొదటిసారి ఈరోజు అదానీ సంస్థతో రిక్రూట్ చేసి ఎంత నష్టాలు ఉన్నప్పటికీ ఈ అదానీ సంస్థ కేటాయించే కేటాయించేటువంటి చర్యల్ని మా యూనియన్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. విద్యుత్ రంగ పరిరక్షణ కొరకు జూన్ ఇరవై ఆరో తేదీ జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మెని జయప్రదం కోసం ఇప్పటి నుంచి మేము తీవ్ర ప్రయత్నాలు చేస్తాం.